బీపీ అంటే నిర్వచనం మానవుని శరీరంలో ధమనులపై జరిగేటువంటి ప్రెషర్ ని బ్లడ్ ప్రెషర్ అంటాము. లేదా మానవుని శరీరంలో రక్త ప్రవాహాన్ని రక్త ప్రవాహాన్ని బ్లడ్ ప్రెషర్ అంటారు. బ్లడ్ ప్రెషర్ అందరికీ తెలుసు, కానీ అది ఎంత ఉంటది? One twenty by eighty. ఒక ఆరోగ్యకరమైనటువంటి మనిషికి B P one twenty by eighty S M M of H G. S M M of H G అంటే sphygmomanometer of mercury.
Mercury.
Sphygmomanometer of mercury ఎందుకంటే మనం మెర్క్యూరీతోనే కదా చూసేది. మెర్క్యూరీ అంటే ఏంది? పాదరసమే కదా. Sphygmomanometer of mercury. One ట్వంటీని ఏమంటాము? సిస్టోలిక్ బీపీ. ఎయిటీని డయాస్టోలిక్ బీపీ. వన్ ట్వంటీని ఏమంటాము? సిస్టోలిక్ బీపీ. ఎయిటీని డయాస్టోలిక్ బీపీ. బీపీ పెరిగితే ఏమంటాము? మానవ దేహంలో కనిపిస్తాయి. దాంట్లో మొదటిది వచ్చేసి రేడియల్ పల్స్, రెండోది బ్రేచియల్, మూడవది కెరోటిడ్, నాలుగవది టెంపోరల్, ఐదవది ఫిమరల్, ఆరవది.
లేదు బ్రో. పెన్ అంటుందా?